సోదర మహాశయులారా, దావా అనేటువంటి పదానికి అర్థం ఏమిటో మనం తెలుసుకుందాం. దావా అనేటువంటి పదము అరబీ పదము. దీనిని ఉర్దూ భాషలో దావత్ అనేటువంటి పదము కింద కూడా ఉపయోగిస్తారు. మనము ఎన్నోసార్లు ఎన్నో చోట్ల దావత్ అనేటువంటి పదాన్ని విన్నాం. దావత్ అనగానే మన ఆలో మనకు వచ్చేటువంటి ఆలోచన భోజనం యొక్క ఆహ్వానం. అది వలీమా యొక్క దావత్, లేకపోతే ఇజ్తిమాలో ఉండేటువంటి దావత్. దావత్ అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది తినే లేకపోతే భోజనం చేసేటువంటి ఆహ్వానం. సోదర మహాశయులారా, కానీ ఇప్పుడు మేము ఏ దావా గురించి అయితే చెప్పుకోబోతున్నామో, ఏ దావత్ గురించి అయితే చెప్పుకోబోతున్నామో, ఇది ప్రవక్తల యొక్క సాంప్రదాయం, ఇది అల్లాహ్ యొక్క సున్నత్, ఇది చిట్ట చివరి ప్రవక్త మహనీయ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉమ్మతే ముహమ్మదియా అనగా మనలో ప్రతి వ్యక్తిపై బాధ్యతగా మోపి వెళ్ళినటువంటి ఒక గొప్ప కార్యము, మహాకార్యము. దావా లేకపోతే దావత్ అనేటువంటి పదానికి భాషాపరంగా వచ్చేటువంటి అర్థము పిలుపు, పిలవడము. పవిత్ర ఖురాన్ గ్రంథంలో అద్దావా లేకపోతే దావా అనేటువంటి పదాన్ని పదము నాలుగు కన్నా ఎక్కువ సార్లు వచ్చి ఉన్నాయి. అదేవిధంగా దావా అనేటువంటి ఈ పదం యొక్క రూట్ వర్డ్, ఈ యొక్క పదం నుండి వెలువడ వెలువడినటువంటి పదజాలాలు అనేకమైనటువంటి ఉన్నాయి. సోదర మహాశయులారా, ఏదైతే మేము దుఆ దుఆ అని అంటూ ఉంటామో, అల్లాహ్తో దువా చేయండి అని అంటామో, ఈ దువా కూడాను దావా అనేటువంటి పదం నుండి వచ్చింది. మొత్తానికి దీని పదార్థము భాషాపరంగా దీని అర్థము పిలవడము. ఇస్లామీయ పరిభాషలో దావా అంటే ఏమిటి? అద్దావతు ఇలల్లాహ్, అద్దావతు ఇలల్ ఇస్లాం. దావా అంటే అల్లాహ్ వైపునకు పిలవడము, ఇస్లాం వైపునకు ఆహ్వానించడము అనేటువంటి అర్థము వస్తుంది.